Hi friends, welcome to M B T Institute Vijayawada. మన ఇన్స్టిట్యూట్లో స్టూడెంట్స్ వర్క్ ఎలా నేర్చుకుంటున్నారో, మన సార్స్ ఎలా చెప్తున్నారో వాళ్ళని అడిగి ఒకసారి తెలుసుకుందాం. హాయ్ సార్, మీ పేరు?
హాయ్ అండి, నా పేరు బాబీ. మాది మచిలీపట్నం దగ్గర కాజా అనే విలేజ్ నుంచి వచ్చాను.
ఎక్కడి నుంచి?
నేను ఆల్రెడీ టెన్ ఇయర్స్ నుంచి ఇదే ఫీల్డ్లో ఉన్నాను. నాకు మూర్తి అన్న పది పది సంవత్సరాల నుంచి కూడా బాగా తెలుసు. ఆల్రెడీ బేసిక్ బేసిక్ వర్క్ చేసేవాడిని అన్న నేను. బేసిక్గా కాంబోలు వేయడము, ఛార్జింగ్ పిన్స్, అలా బేసిక్ వర్క్ చేసేవాడిని. ఎలాగైనా వర్క్ నేర్చుకోవాలని చెప్పి అన్నని చాలాసార్లు అడిగాను. అప్పుడు ఇన్స్టిట్యూట్ పెట్టకముందు నుంచి అన్నని అడిగేవాడిని. ఇన్స్టిట్యూట్ పెట్టిన తర్వాత ఎలాగైనా సరే చే- ఇక్కడే నేర్చుకోవాలని ట్రై చేశాను. ఫస్ట్ వేరే ఇన్స్టిట్యూట్ అనేది అసలు నేను ఎప్పుడు చూడలేదు. నేర్చుకుంటే ఇదే ఇన్స్టిట్యూట్లో నేర్చుకోవాలని అనుకున్నాను. ఇక్కడికి రాకముందన్న మాకు చాలా తెలుసు అని ఫీల్ అయ్యేవాళ్ళం. ఇక్కడికి వచ్చినాక నాకు అర్థమైంది, మాకు తెలిసిన టెన్ పర్సెంటే, తెలుసుకోవాల్సింది చాలా ఉందనేది నాకు ఇక్కడికి వచ్చినాక అర్థమైంది. మూర్తన్న పెద్ద చాలా లైబ్రరీ లాగా ప్రతిదీ చాలా అర్థమయ్యేలాగా వివరంగా చెప్తారు. అలాగే బుజ్జన్న సాఫ్ట్వేర్లు సంబంధించి బుజ్జన్న కూడా బాగా చెప్తారు. వేరే ఇన్స్టిట్యూట్కి ఈ ఇన్స్టిట్యూట్కి డిఫరెన్స్ ఏంటంటే, ఇక్కడ ఓన్లీ థియరీ వర్క్ చెప్తారేమో అన్న, ఇక్కడ వర్క్తో పాటు కమ్యూనికేషన్ స్కిల్స్ అనేది కూడా నేర్పిస్తారు. ఒక కస్టమర్తో ఎలా బిహేవ్ చేయాలి, తను ఎలా రిసీవ్ చేసుకోవాలి అనేది కూడా బాగా చెప్తారు. ఆల్రెడీ మేము ఫీల్డ్లో ఉన్నాం కనుక మాకు బాగా ఒక ఐడియా అనేది ఉంటుంది. ఫ్రెషర్స్కి మాత్రం చాలా యూజ్ అవుద్దన్న. నేను ఆల్రెడీ ఈఎంఎంసి, సిపియు వర్క్ చేశాను. రెండు నా రెండు బోర్డులు కూడా ఆన్లోనే ఉన్నాయి. నాది సిపియు అనేది సెకండ్ టైం ఆన్ అయింది. సెకండ్ సెకండ్ టైం అయితేనే వర్క్ అయింది. టైంలో నాకు జహీర్ అన్న, గణేష్ అన్న బాగా సపోర్ట్ చేశారు. ఎంత టైం అయినా సరే చేసే వరకు మాత్రం వదలరన్న. దానిలో అసలు ఆలోచించే పనే లేదు. నేను వెళ్ళిపోతానన్నా సరే వదలరు, అవ్వాల్సిందే. దాన్ని కంప్లీట్ అయ్యాకే వెళ్తారు. నేను అదే ఫుల్ సాటిస్ఫాక్షన్ అన్న.
మీకు ఫుడ్ కానీ రూమ్ కానీ
చాలా చాలా బాగున్నాను.
వర్క్ కూడా అసలు ఏమాత్రం డౌట్ లేకుండా క్లారిటీ.
నేను ఫస్ట్ అయితే చాలా నేను నేర్చుకోగలనా లేదా, ఈ త్వరగా గ్రాబ్ చేయగలుగుతున్నాం కానీ అది హ్యాండ్ స్కిల్ అనేది మెయిన్ కదన్న. చిన్న చిన్న టెక్నిక్స్ బాగా చెప్తున్నారు అన్న. హ్యాండ్ స్కిల్ మనం చేసే చిన్న చిన్న మిస్టేక్ల వల్లే ఐసీ రీబాల్ అవ్వడం కానీ ఇలాంటి పోతాయి అన్న. యాక్చువల్గా నేను ఐసీ రీబాల్ అనేది నిన్న చాలా ఇబ్బంది పడ్డాను. సిపియు కాడికి వచ్చేప్పటికి ఒక హాఫ్ డే మొత్తం నాకు అదే పట్టింది. తర్వాత
సిపియు రీబాల్ సేమ్ స్టెన్సిల్ మీద చేస్తున్నారా, యూనివర్సల్?
లేదన్న, యూనివర్సల్ అన్న. యూనివర్సల్ మీదే చాలా ఇబ్బంది పడ్డాను.
సేమ్ స్టెన్సిల్ ఉంటే ఎంతసేపులో చేస్తారా?
వెంటనే అయిపోయిద్ది అన్న యూనివర్సల్. ఒకవేళ అది మన దగ్గర ఉన్నా లేకపోయినా చేయగలగాలని చెప్పి అన్న యూనివర్సల్ మీద అలవాటు చేస్తున్నారు. నేను ఈ- అన్నిసార్లు చేయడం వల్ల నేను ఎక్కడ మిస్టేక్ చేస్తున్నాను అనేది చాలా ఈజీగా తెలుసుకోగలిగాను.
నాకు ఫస్ట్ టైం అవ్వలేదనే బాధ అయితే లేదన్న. ఎక్కువ సార్లు చేయడం వల్ల నాకు నేనేం మిస్టేక్ చేస్తున్నాను అనేది నేను నాకు నేను తెలుసుకోగలిగాను. దాంట్లో ఫుల్ హ్యాపీ అన్న.
Okay, thank you sir.